హాయ్ అండి, హాయ్ అండి. ఈ గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా? ఇన్ని రోజులు నన్ను మోసం చేసావు కదా, ఎందుకు మనోజ్ ఇలా చేసావు? సారీ రోహిణి, షాప్ ఓపెన్ చేసిన కొన్ని రోజులకే నేను మోసపోయాను. నీతో ఎలా చెప్పమంటావు? నేను నీ భార్యని, నా దగ్గర చెప్పడానికి ఏంటి ప్రాబ్లం? నీ దగ్గర చెప్పడానికి నేను ఇంకా ఎక్కువ భయపడుతున్నాను, నువ్వు నన్ను చేతగాని వాడిలా చూస్తావేమోనని. ఏం మాట్లాడుతున్నావు మనోజ్, నీకేమన్నా అర్థమవుతుందా? నా మీద నీకున్న పర్ఫెక్ట్ పోతుందేంటి రోహిణి? నేను ఎప్పుడైనా నీతో అలా ఉన్నానా? బిజినెస్ అంటే లాభ నష్టాలు ఉంటాయని నాకు తెలుసు. బిల్లు లేకుండా నువ్వు వస్తువులు అమ్మేయడమే నువ్వు చేసిన పెద్ద తప్పు. అది నీకు అర్థమవుతుందా? కస్టమర్ను ఎందుకు వదులుకోకూడదని అలా చేశాను రోహిణి. ఇలా మోసం చేశానని నీకు అస్సలు అనుకోలేదు. ఇలా జరిగింది. నువ్వు నాకు ముందే చెప్పుంటే బాగుండేది. నేను దీన్ని వేరే విధంగా డీల్ చేసుకునేదాన్ని కదా. ఇప్పుడు చూడు ఆ బాలు ఎన్ని మాటలు అంటున్నాడో, మీ అమ్మ ఎంత టెన్షన్ పడుతుందో. ఆంటీ నీకు ఎప్పుడు సపోర్ట్గానే మాట్లాడతారు. అలాంటిది ఆవిడే నిన్ను ఎప్పుడు కొట్టారు. రోహిణి, ఈ విషయంలో అమ్మకు ముందే తెలుసు. అవును, అమ్మతో ఈరోజు నేను విషయం చెప్పేశాను. ఇప్పుడు బయట వాళ్ళందరి దగ్గర నన్ను కాపాడటానికి అమ్మ నన్ను కొట్టింది. నాకు అర్థం కావడం లేదు మనోజ్, నువ్వు మోసపోయావు ఓకే. తర్వాత మణికంఠ దగ్గర అప్పు తీసుకుని దాన్ని ప్రాఫిట్ చేసి చూపించావు. ఇది చెప్పడానికి నువ్వు ఎందుకు ఇంత సీక్రెట్గా మెయింటైన్ చేయాలి? లేదు రోహిణి, నేను ఇంకొక విషయం చెప్తాను. ఇంకో షాకింగ్ న్యూస్. ఏంటి ఇంకో షాకింగ్ న్యూస్? ఏంటి చెప్పు. ఏంటది? నేను మణికంఠ దగ్గర తీసుకున్న అప్పు తీసుకోలేదు. మరి అది చెప్పు మనోజ్. మీనా నగలు అమ్మ దగ్గర పెట్టాం కదా, వాటిని నేను అమ్మేశాను. మరి మీనా నగలు కవరింగ్ నగలు మార్చి పెట్టే అమ్మ నేను. రోహిణి, ఎందుకు అలా చేసావు? ఎందుకు అలా కొడుతున్నావు? ఎందుకు రోహిణి నన్ను అలా కొడుతున్నావు? ఏ అనాలో అర్థం కావడం లేదు. సారీ రోహిణి, కొంచెమైనా బుద్ధి ఉందా నీకు? ఏంటి నువ్వు మోసపోయే వరకు ఓకే, కానీ సొంత ఇంట్లోనే నగలు మార్చి పెట్టావా? సరే, మీరు నాకు వేరే దారి లేక అలా చేయాల్సి వచ్చింది రోహిణి. కింద ఉన్న డీలర్లు వాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. దానికి నీకు మీనా నగలే దొరికాయా? ఆ బాలుగాడు మామూలుగానే మనల్ని వదిలిపెట్టడు. ఇప్పుడు ఈ విషయాన్ని తెలిస్తే మంటి అస్సలు వదిలిపెట్టడు. మీనా తమ్ముడు చెయ్యి విరగొట్టినట్టే నీ చెయ్యి కూడా విరగొడతాడు. అర్థమవుతుందా నీకు? అర్థం కావట్లేదా నీకు? ఖచ్చితంగా తనకి డౌట్ వచ్చింది. నిజం కనిపెట్టడానికే వదిలిపెట్టడు. లేదా రోహిణి ఆ లోపు నగలు బంగారు నగలు మార్చి పెట్టేయమంది అమ్మ. ఆల్రెడీ చెప్పింది. ఎలా మారుస్తావు? కొంచెం కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. ఛీ, ఇప్పుడు నేను మీనా డబ్బులతో బతుకుతున్నట్టుంది. నీతో పాటు కలిసి పరువు కూడా పోయినట్టుంది. ఛీ రోహిణి కళ్ళు మూసుకుని తెరిచేలోపు తెలియకుండానే ప్లీజ్ నన్ను క్షమించు, ప్లీజ్ నన్ను క్షమించు రోహిణి, ప్లీజ్.
ఏం చేస్తున్నావు? ఏం చెయ్యట్లేదు. ఏంటి రాస్తున్నావు? అన్నీ సజీవ పాత్రలతో అల్లుకున్న అందమైన డైలీ సీరియల్. వారానికి ట్విస్టులు, వారం ఎడిటింగ్లు ఇంకో ట్విస్ట్, అడుగడుగున ఉత్కంఠను రేపే సన్నివేశాలు, రోజు రోజు దిమ్మ తిరిగిపోయే మలుపులు. ఏ ప్రొఫెషనల్స్ డబ్బింగ్ వదిలేసి రైటర్గా పడ్డావా ఏంటి? ఏమీ కాదు వంటబ్బాయ్, చెప్పు. ఏంటి ఏంటి చెప్పు. అలా కాదు, ఇంట్లో జరిగే ప్రతి కథను డైలీ సీరియల్గా రాస్తే ఎలా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఈ ఐడియా ఏదో బాగుంది కదా, డైలీ సీరియల్లో డ్రామా ఉంటుంది కాబట్టి ఈ రోజు నుంచి కథ, స్క్రిప్ట్, మాటలు అన్నీ నేనే రాయాలని డిసైడ్ అయ్యాను. పాపం తెలుగు ప్రేక్షకుల టైటిల్ ఏమవుతాయో. గయ్యాళి గంగావతి. అయ్యో అమ్మ విందంటే నిజంగానే గయ్యాళి అయిపోతుంది. ఇప్పుడైనా తక్కువ సాధారణంగా కాదు. మీ ఆవిడ మీనాక్షి రంపాలను పెడుతుంది. ఏంటిది టైటిల్ మార్చుకో. ఏంటిది లక్షలు మింగిన మొగుడు అని పెట్టనా ఏంటి? వద్దు బాబోయ్, ఇంట్లో కాంట్రవర్సీ అయిపోతుంది. ఈ కథలు అందరికీ చేయడం అవుతుంది. ఈ ఇంట్లో నిజంగానే మీ మనోజ్ చెప్పే మాటలు నమ్మేలా ఉన్నాయా ఏంటి కథలు? ఏంటి నిజంగానే మనోజ్ నగలు మార్చుండొచ్చు కదా, ఉండొచ్చు, కవరింగ్ నగలు పెట్టుండొచ్చు కదా. ఈ విషయం బయటకు పెట్టడానికి ఎందుకంత ఆలోచిస్తున్నారు? ఈ కేసు సిబిఐ అప్పగిద్దాం అనలేదు. ఈ ఏంటో ఏం జరుగుతుంది? ప్రేక్షకులు ఇప్పుడు ముందుగానే కథలు ఊహించుతారు. ఈ కథలు మలుపులు ఎలా రసవత్తరంగా తిరుగుతాయో త్వరలోనే ముందు రాబోతుంది. గయ్యాళి గంగావతి. లక్షలు మింగినోడు నగలు మింగేశాడా? ఆ నగలు కవరింగ్ నగలు గంగావతి తెలుసా? మీరే చూడండి మీ అభిమాన ఛానల్లో. సూపర్ ఆంటీ, మీకు పాటలు పాడటం కూడా వచ్చా? నాకు అన్ని కళలు వచ్చమ్మా. అదే మరే కళావతి. ఒత్తులు ఏంటిది? ఇవాళ కార్తీక పౌర్ణమి కదమ్మా. ఈరోజు గుడికి వెళ్ళి ఉసిరి చెట్టు దగ్గర ఈ ఒత్తులు వెలిగిస్తారు. మొత్తం 305 ఒత్తులు, ఒక సంవత్సరం సరిపడే ఒత్తులన్నీ ఒక్క రోజునే వెలిగించేస్తామన్నమాట. అంటే ఒక్కసారే వెలిగిస్తే ఒక సంవత్సరం మొత్తం ప్రతిరోజు వెలిగించాల్సిన అవసరం లేదన్నమాట. అంటే మరి మీ ఏంటిది అన్నీ కలిపి ఒక్కసారే వెలిగిస్తారు? ఆన్సర్ చెప్పండి, నేను చెప్తాను. ప్రతి ఇంట్లో నిత్య దీపారాధన చేస్తాం, కానీ మన ఆడవాళ్లకు నెలకు 5 రోజులు దీపారాధన చేయడం కుదరదు. అలాగే ఎక్కువ గోత్రం ఉన్నవారు అనారోగ్యం వల్ల కారణాల వల్ల దీపారాధన చేయడం కుదరదు కదా. అందుకని ఇది పరిహారం. కార్తీక పౌర్ణమి రోజున 305 ఒత్తులు వెలిగిస్తే రోజు వెలిగించినంత పుణ్యం వస్తుంది. అంతేకాని ప్రతిరోజు నిత్య దీపారాధన చేయక్కర్లేదు అని అర్థం కాదు. రోజు వెలిగించే వాళ్ళకి ఒక్కరోజు వెలిగిస్తే అన్నిటికీ పుణ్యం. ఒకటే రోజున ఆ భగవంతుడు ఇస్తాడు అని నమ్మకం. ఇంత వయసు వచ్చిన ఆంటీకి తెలియని నీకెలా తెలుస్తుందమ్మా? పూలకొట్టు గుడిలో ముందే ఉంటాయి పురాణ కాలక్షేప ప్రవచనాలు. అవి విని నీకు చెప్తున్నాను. ఆ పరమశివుడు అర్ధనారీశ్వరుడు పూల నమ్మకడం, ఆ పార్వతీదేవి కలిసి పూజలు అందుకునే అన్నమాట. అప్పుడు పూజించేవారు దాంపత్య కుటుంబం బాగుంటుంది. ఈరోజు పౌర్ణమి కదా, అందుకనే ఇవాళ కార్తీక పౌర్ణమి కదా, మనం అందరం కలిసి గుడికి వెళ్ళి ఒత్తులు వెలిగించి వద్దాం. అందరూ ఉపవాసం ఉండాలి, అర్థమవుతుందా? ఓకే నాన్న, అందరు రెడీ అవ్వండి, సాయంత్రం గుడికి వెళ్దాం. ఏంటే ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఎక్కడికి వెళ్ళట్లేదండి. గుడికా? గుడికని సింగారించుకుంటున్నావు, నన్ను పెళ్లి చేసుకున్నాక నీకు హాయిగానే ఉంది కదే, ఇంకేంటి గుడికి వెళ్ళనివరా? రోజంతా ఉపవాసం ఉంది, వాళ్ళ కార్తీక పౌర్ణమి, ఏంటి నీకు బాధ ఎందుకంత? గుడికైతే పర్వాలేదు, గుడికైనా వంక చెప్పి మీ పుట్టింటి వాళ్ళని కలిచావో ఆ బాలుగాడిని కలిసావో నీ సంగతి తేలుస్తా. ఏంటి ఏంటి అసలు చీరలో ఎంత బాగున్నావో తెలుసా నువ్వు, ఎంత చాలా బాగున్నావు అమ్మ నువ్వు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీ పార్వతి సరస్వతి నా కోడలు ముగ్గురు అమ్మలా ఉన్నారు. మరి నేను నువ్వు ముగ్గురు కలిపిన మూలకటమ్మలా ఉన్నావు, దిష్టి తగులుతుందండి. ఏంటి నిజంగానే బయటికి వెళితే నీకు దిష్టి తగులుతుందా అత్తయ్య? అందుకే దిష్టి చుక్క పెట్టాను. ఏంటి నిజంగానే చాలా గ్లామర్గా ఉన్నారు ఆంటీ, న్యాచురల్గానే ఉన్నారు. ఎంతైనా ఈ అందం మీకు బాగా ఎక్కువ, దిష్టి తగులుతుంది అమ్మ, వాడికి చుక్కకు ముసిరి మొక్కలవుతుంది. ఈ అబ్బాయి గారు ఏరి అసలు గుడి దగ్గర మావయ్య పంజాబ్ కట్టుకుని కండిషన్ పంచి కట్టుకోమని కండిషన్ పెట్టారు కదా, కుస్తీలు పడుతున్నారేమో. మా బాలు బాలరాజులా ఉన్నాడు, మరి మా రవి నలభీమరాజులా ఉన్నాడు, మరి మనోజ్ రే బాలు చెప్పానా మన్మధరాజులా ఉన్నాడు, నేను చెప్పనా? చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె నిండా గుడిగంటలు Today Episode. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ చెల్లెలు వచ్చింది గుడి దగ్గర, కానీ కొట్టాడు అతని భర్త, తను కొట్టాడు, ఆ భర్తని తన బావగారిని బాలు కొట్టాడు. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కొట్టడం వల్ల అసలు బంగారు విషయం బయటపడుతుందా ఏంటనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.